ఆకాశమును సృజించిన దేవా మీకు స్తోత్రము. జలములపైన అల్లాడుచుండిన దేవా మీకు స్తోత్రము. వెలుగును కలిగించిన దేవా మీకు స్తోత్రము. వెలుగును చీకటిని వేరుపరచిన దేవా మీకు స్తోత్రము. వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టిన దేవా మీకు స్తోత్రము. జలములను వేరుపరచిన దేవా మీకు స్తోత్రము. విశాలమునకు ఆకాశమని పేరు పెట్టిన దేవా మీకు స్తోత్రము. ఆరిన నేలను కలిగించిన దేవా మీకు స్తోత్రము. గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద మొలిపించిన దేవా మీకు స్తోత్రము. ఆకాశ విశాలమందు జ్యోతులను నక్షత్రములను కలిగించిన దేవా మీకు స్తోత్రము. మత్స్యములను జీవము కలిగి చలించు వాటినన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించిన దేవా మీకు స్తోత్రము. వాటి వాటి జాతి ప్రకారము పశువులను పురుగులను అడవి జంతువులను భూమి పుట్టించుగాకని పలికిన దేవా మీకు స్తోత్రము. ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను, ఆయా జాతుల ప్రకారము పశువులను, ఆయా జాతుల ప్రకారం నేలను ప్రాకు ప్రతి పురుగును చేసిన దేవా మీకు స్తోత్రము. తన స్వరూపమందు నరును సృజించిన దేవా మీకు స్తోత్రము. స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించి వారిని ఆశీర్వదించిన దేవా మీకు స్తోత్రము. ఏడవ దినమున ఆశీర్వదించి పరిశుద్ధపరిచి తన పని అంతటి నుండి విశ్రమించిన దేవా మీకు స్తోత్రము. నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవాయువును ఊదిన దేవా మీకు స్తోత్రము. నరుని తీసుకుని ఏదెను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచిన దేవా మీకు స్తోత్రము. నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటైన సహాయమును వాని కొరకు చేసిన దేవా మీకు స్తోత్రము. హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టిన దేవా మీకు స్తోత్రము. ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతన్ని చేసిన దేవా మీకు స్తోత్రము. నోవాహుతో నిబంధన చేసిన దేవా మీకు స్తోత్రము. నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడు అని చెప్పిన దేవా మీకు స్తోత్రము. మేఘములో నా ధనుసును ఉంచితివి, అది నాకును భూమికిని మధ్య నిబంధనకు గుర్తుగా నుండును అని చెప్పిన దేవా మీకు స్తోత్రము. నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము అని అబ్రాముతో చెప్పిన దేవా మీకు స్తోత్రము. నీవు గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు అని చెప్పిన దేవా మీకు స్తోత్రము. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రాముతో చెప్పిన దేవా మీకు స్తోత్రము.
సంతానమును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింపజేసెదను. ఎట్లనగా ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కింపగలిగిన ఎడల నీ సంతానమును కూడా లెక్కింపవచ్చును అని అబ్రహాముకు వాగ్దానము చేసిన దేవా మీకు స్తోత్రము. దేశము యొక్క పొడుగున ఎడల్పును దానిలో సంచరించుము, అది నీకిచ్చెదనని అబ్రాహాముతో చెప్పిన దేవా మీకు స్తోత్రము. ద్రాక్షరసములు తీసుకుని వచ్చిన షాలేము రాజైన మెల్కీసెదెకు మీకు దేవా మీకు స్తోత్రము. అబ్రామును ఆశీర్వదించి ఆకాశమునకు భూమికి నీ సృష్టికర్తయును సర్వోన్నతుడునైన దేవుని వలన అబ్రాము ఆశీర్వదింపబడునుగాక అనియు, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడునుగాక అనియు చెప్పిన దేవా మీకు స్తోత్రము. ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడును దేవుడునైన యెహోవా మీకు స్తోత్రము. భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగునని అబ్రహాముతో చెప్పిన దేవా మీకు స్తోత్రము. నీవు అనేక జనములకు తండ్రివగుదువు అని అబ్రహాముతో నిబంధన చేసిన దేవా మీకు స్తోత్రము. ఇస్సాకుతో నిత్య నిబంధన స్థిరపరిచిన దేవా మీకు స్తోత్రము. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా అని పలికిన దేవా మీకు స్తోత్రము. అబ్రహాము నిశ్చయముగా బలముగల గొప్ప జనమగును, అతని మూలముగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదింపబడును అని పలికిన దేవా మీకు స్తోత్రము. యెహోవా ఈరే ఆయనే దేవా మీకు స్తోత్రము. నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను, నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరచుకుందురు అని చెప్పిన దేవా మీకు స్తోత్రము. నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడును, నా తోడని ప్రమాణం చేసి ఉన్నానని సెలవిచ్చిన దేవా మీకు స్తోత్రము. అన్ని విషయములలోనూ అబ్రహామును ఆశీర్వదించిన దేవా మీకు స్తోత్రము. నేను నీకు తోడైయుండి నిన్ను ఆశీర్వదించెదను అని పలికిన దేవా మీకు స్తోత్రము. ఇస్సాకును ఆశీర్వదించిన దేవా మీకు స్తోత్రము. ఇస్సాకుకు ప్రత్యక్షమై నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడును, నేను నీకు తోడైయున్నాను గనుక భయపడకుము, నా దాసుడైన అబ్రాహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపజేసెదనని చెప్పిన దేవా మీకు స్తోత్రము. సర్వశక్తిగల దేవా మీకు స్తోత్రము. అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా మీకు స్తోత్రము. నీ సంతానం భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె నగును. నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించుదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడును అని వాగ్దానము చేసిన దేవా మీకు స్తోత్రము. ఇదిగో నేను నీకు తోడైయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించుదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను, ఇడువనని చెప్పిన దేవా మీకు స్తోత్రము. నాకు తోడయ్యుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడు దేవా మీకు స్తోత్రము. తినుటకు ఆహారమును, ధరించుకునుటకు వస్త్రములను నాకు దయచేయువాడా మీకు స్తోత్రము. నీవెక్కడ స్తంభం మీద నూనె పోసితవో, ఎక్కడ నాకు మ్రొక్కుబడి చేసేదవో ఆ బేతేలు దేవుడను నేనే. ఇప్పుడు నీవు లేచి ఈ దేశములో నుండి బయలుదేరి నీవు పుట్టిన దేశమునకు తిరిగి వెళ్ళుమని యాకోబుతో చెప్పిన దేవా మీకు స్తోత్రము. లాబాను నొద్దకు వచ్చి నీవు యాకోబుతో మంచిగాని చెడుగాని పలుకకుము అని చెప్పిన దేవా నీకు స్తోత్రము. నా ప్రయాసమును నా చేతుల కష్టమును చూచువాడా మీకు స్తోత్రము. యాకోబుతో పెనుగులాడిన దేవా మీకు స్తోత్రము. నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పిన దేవా మీకు స్తోత్రము. యాకోబుతో నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠమును కట్టుమని చెప్పిన దేవా మీకు స్తోత్రము. నీ పేరు యాకోబు అనబడదు, నీ పేరు ఇశ్రాయేలు అని చెప్పి అతనికి ఇశ్రాయేలు అని పేరు పెట్టిన దేవా మీకు స్తోత్రము. యోసేపునకు తోడయుండి వర్ధిల్లింప చేసిన దేవా మీకు స్తోత్రము. యోసేపు నిమిత్తము పోతీఫరును ఇంటిని ఆశీర్వదించిన దేవా మీకు స్తోత్రము. యోసేపునకు తోడయుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసిన దేవా మీకు స్తోత్రము. యోసేపుకు కలభావములు చెప్పిన దేవా మీకు స్తోత్రము. యోసేపుకు మీ ఆత్మను ఇచ్చి తోడయ్యున్న దేవా మీకు స్తోత్రము. ఐగుప్తులో నిన్ను గొప్ప చేసేదనని యాకోబుతో చూపిన దేవా మీకు స్తోత్రము. ఇజ్రాయేలీల మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకున్న దేవా మీకు స్తోత్రము. ఇశ్రాయేలీలను చూచి వారి యందు లక్ష్యముంచిన దేవా మీకు స్తోత్రము. నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని. పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని. వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి అని చెప్పిన దేవా మీకు స్తోత్రము. ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెర్చీలకు, హవ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చి ఉన్నాను అని చెప్పిన దేవా మీకు స్తోత్రము. ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకుని పోవలనని చెప్పిన దేవా మీకు స్తోత్రము. నిశ్చయముగా నేను నీకు తోడైయుందును అని చెప్పిన దేవా మీకు స్తోత్రము. నేను ఉన్నవాడును అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పిన దేవా మీకు స్తోత్రము. నిరంతరము నా నామము ఇదే, తరతరములకు ఇది నా జ్ఞాపకార్థ నామము అని చెప్పిన దేవా మీకు స్తోత్రము. ఐగుప్తు బాధలో నుండి పాలు తేనెలు ప్రవహించు దేశమునకు నడిపించు దేవా మీకు స్తోత్రము. ఐగుప్తు మధ్యమున అద్భుతములు చేసిన చేసి దానిని పాడు చేసిన దేవా మీకు స్తోత్రము. ఏటి నీళ్లను రక్తముగా మార్చువాడా మీకు స్తోత్రములు. మానవునకు నోరిచ్చిన వాడు ఎవడు? మోగవానినే గాని, చెవిటివానినే గాని, దృష్టిగల వానినే గాని, గ్రుడ్డివానినే గాని పుట్టించిన వాడెవడు? యెహోవానైన నేనే గదా అని చెప్పిన దేవా మీకు స్తోత్రము. ఫరో ఎదుట చేయుటకు మోషేకు అధికారములు ఇచ్చిన దేవా మీకు స్తోత్రములు. ఫరో హృదయం కఠినపరిచిన దేవా మీకు స్తోత్రం. ఇశ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠపుత్రుడు అని పలికిన దేవా మీకు స్తోత్రం. మోషేతో పలుకమన్న మాటలన్నిటిని బట్టి, నీవు చేయనాజ్ఞాపించిన సూచక్రియలన్నిటిని బట్టి మీకు స్తోత్రం. ఫరోకు నేను చేయబోవుచున్న దానిని నీవు నిశ్చయముగా చూచెదవు అని పలికిన దేవా మీకు స్తోత్రము. నేనే యెహోవాను, సర్వశక్తిగల దేవుడును అని పలికిన దేవా మీకు స్తోత్రము. ఇశ్రాయేలుతో నిబంధన స్థిరపరిచిన దేవా మీకు స్తోత్రము. ఇశ్రాయేలీయుల మూలుగును విని నిబంధన జ్ఞాపకం చేసుకున్న దేవా మీకు స్తోత్రము. ఐగుప్తీయులు మోయించు బరువుల క్రింద నుండి ఇశ్రాయేలును వెలుపలికి విడిపించిన దేవా మీకు స్తోత్రము. దాసత్వంలో నుండి విడిపించు దేవా మీకు స్తోత్రము. మిమ్మును నాకు ప్రజలుగా చేర్చుకుని మీకు దేవుడనై యుందును అని పలికిన దేవా మీకు స్తోత్రము. ఐగుప్తీయుల బరువు క్రింద నుండి మిమ్మల్ని వెలుపలికి రప్పించిన మీ దేవుడనైన యెహోవాను నేనే అని పలికిన దేవా మీకు స్తోత్రము. బాహువు చాపి గొప్ప తీర్పులు తీర్చు దేవా మీకు స్తోత్రము. ఫరో హృదయమును కఠినపరిచిన దేవా మీకు స్తోత్రము. ఐగుప్తు దేశంలో సూచక క్రియలను మహత్కార్యములను విస్తరింపజేసిన దేవా మీకు స్తోత్రము. నా చేయి ఐగుప్తు మీద వేసి గొప్ప తీర్పుల చేత నా సేనలను ఇశ్రాయేలీయులైన నా ప్రజలను ఐగుప్తు దేశంలో నుండి వెలుపలకు రప్పించెదను అని పలికిన దేవా మీకు స్తోత్రము. రక్తమును చూచి మిమ్మను నశింపచేయక దాటిపోయేదను అని చెప్పిన దేవా మీకు స్తోత్రము. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్ము సంహరించుటకు తెగులు మీ మీదకి రాదు అని పలికిన దేవా మీకు స్తోత్రము. తరతరములకు నిత్యమైన కట్టడలు అనుగ్రహించువాడా మీకు స్తోత్రము. త్రోవలో వారిని నడిపించుటకై పగటివేళ మేఘస్తంభములోను వారికి వెలుగిచ్చుటకు రాత్రివేళ అగ్నిస్తంభంలోను ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చిన దేవా మీకు స్తోత్రము. నేను ఫరో వలనను అతని సమస్త సేన వలనను మహిమ తెచ్చుకుందును అని పలికిన దేవా మీకు స్తోత్రము. యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిల్చుండి చూడుడి అని పలికిన మాటను బట్టి మీకు దేవా మీకు స్తోత్రము. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడూనూ చూడరు అని పలికిన.